Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలండి. ఈరోజు మరి యేసుక్రీస్తునందు నూతనంగా విశ్వాసం ఉంచుచున్న వారి యొక్క సమస్యల గురించి ఆలోచన చేద్దాం. బైబిల్లో నుంచి దానికి పరిష్కారాన్ని కూడా మనము కనుక్కుందాం. నేను కూడా మరి పుట్టుకతో క్రైస్తవుని కాదు, అన్యజనాంగంలో పుట్టి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి బాప్తిజం తీసుకొని క్రైస్తవునిగా మారినాను. అయితే నూతన దశలో ఉండే సమస్యలు ఎలాగా ఉంటాయి, మరి దానికి పరిష్కారము మనం వాక్యానుసారంగా ఎలా ఉంటుందనేది మనం ధ్యానం చేసుకుందాం. కొత్తగా యేసుక్రీస్తు నమ్ముకున్న వ్యక్తులు, మేబీ మీరు కూడా ఈ వాక్యం వింటున్న వారు నూతనంగా బాప్తిజం తీసుకున్నారేమో, నూతనంగా ప్రభునందు విశ్వాసం ఉంచుతున్నారేమో. మీ లోపల చాలా కన్ఫ్యూజన్స్ ఉంటాయి. నా భవిష్యత్తు ఎలాగుంటుంది, మరి ప్రభువుని నమ్ముకున్నాను, ఇంట్లోనే వ్యతిరేకతలు వస్తూ ఉన్నాయి, సమాజంలో మరి వ్యతిరేకత వస్తూ ఉంది, మరి నేనేం చేయాలి, దేవుని చిత్తం ఏంటి, అసలు ఈ యొక్క క్రైస్తవ్యంలో ఉండే విధానం ఏంటి, మరి ప్రభు నాతో ఎలా వ్యవహరిస్తున్నాడు, ప్రభువు మరి నన్ను ఎలా నడిపిస్తాడు అన్న కన్ఫ్యూజన్స్, ఆలోచనలు అనేకం ఉంటా ఉంటాయి కదండి. ప్రతిరోజు కొత్త కొత్త తలంపులు వస్తానే ఉంటాయి కదండి. దానికి అద్దు అదుపు అనేది ఏమీ ఉండదు కదండి. సో సమాజం నుంచి వ్యతిరేకత ఉంటుంది, కుటుంబంలో కొన్ని సమస్యలు ఉంటాయి, అవి వ్యతిరేకత ఉంటుంది. మనకు తెలిసిన వారు, బంధువులు ఏమండి ఈ విధంగా అనేక మాటలు అంటా ఉంటారు. నీ మనసులో కూడా అనేకమైన తలంపులు వస్తూ ఉంటాయి, కన్ఫ్యూజన్ ఉంటా ఉంటుంది. ఇలాంటి సమయంలో మనము ప్రభువునందు విశ్వాసం ఉంచడం నేర్చుకోవాలి. హల్లెలూయా. మొట్టమొదటి పాయింట్ ఏంటంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం నేర్చుకోవాలి. ఆయన నమ్మదగిన వాడు, నిన్ను అంతం వరకు నమ్మ నడిపించగలడు అని నువ్వు విశ్వసించాలి. హల్లెలూయా. మరి ఆదికాండం పదిహేనో అధ్యాయంలో మరి ఉన్నట్లు అబ్రహాము యెహోవాను నమ్మెను అన్నట్లుగా నీ జీవితంలో దేవుని నమ్మాలి, నమ్మి ముందడుగు వేస్తూ ఉండాలి. ఇది ఒక విశ్వాస యాత్ర, ఓకేనా అండి. రెండో పాయింట్గా ప్రార్థన అలవాటు చేసుకోవాలి. మొదట నమ్మినావు, విశ్వసించినావు. రెండోదిగా ప్రార్థన అనేది అలవాటు చేసుకోవాలి. ఏమంటే ఆదికాండము పన్నెండో అధ్యాయం ఎనిమిదో వచనం చూసినట్లయితే మరి హా హాయికి మధ్యను గుడారం వేసి అక్కడ యెహోవాకు బలిపీఠం కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుడు చెప్పిన ప్రాంతానికి అబ్రహాం వచ్చినాడు. కనాను దేశంలో మరి ఉంటా ఉన్నాడు. ఊరు కల్దీలు ఊరని ఆ పట్టణం నుంచి చాలా దూరం, ఏమండి ఆ వెయ్యి మైళ్ళు ఇంచుమించుగా అంత దూరం ప్రయాణం చేసినాడు. అంటే పన్నెండు వందల కిలోమీటర్లు ఇంచుమించుగా ప్రయాణం చేసి దేవుడు చెప్పిన స్థలానికి వచ్చి ఇక్కడ ఆఖరి లైన్ నేను చదువుతానను, యెహోవా నామంలో ప్రార్థన చేసినాడు. హల్లెలూయా. దేవుని నామంలో ప్రార్థన చేయడం నేర్చుకున్నాడు. మొదటి పాయింట్, దేవుని యందు సంపూర్ణంగా విశ్వాసం ఉంచండి. రెండవదిగా ప్రార్థన అలవాటు చేసుకోండి. ఉదయము, రాత్రులు జనరల్గా ప్రార్థన చేయడానికి సమయం దొరకదు కదండి.
మరి ఇంట్లో హడావిడిగా ఉంటుంది, చిన్న ఇండ్లు ఉన్న వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటుంది. మీరు రాత్రులు ప్రార్థన చేయడం అలవాటు చేసుకోండి. ఏదన్నా ఏకాంత ప్రదేశంకి వెళ్ళడము, మరి ఎవరు లేనప్పుడు ప్రశాంతంగా కూర్చొని ప్రార్థన చేసుకోవడం, ఒకరోజు సెలవు తీసుకోవడం, ఇలా ప్రార్థన అనేది అలవాటు చేసుకుంటే మీ సమస్యలన్నీ దేవునికి చెప్పడం ద్వారా మీ విశ్వాసంలో కొద్దిగా స్థిరంగా నిలబడే అవకాశం ఉంది. లేదంటే త్వరగా మరి పడిపోయే అవకాశము, వెనుకకు వెళ్ళిపోయే అవకాశం ఉంది. ప్రార్థన అనేది అలవాటు చేసుకోండి. రెండో పాయింట్, ప్రార్థన అనేది అలవాటు చేసుకోండి. Half an hour, one hour కదండి. స్టార్టింగ్లో నాకు ప్రేయర్ వచ్చేది కాదు. ఫైవ్ మినిట్స్, టూ మినిట్స్ కూడా చేయడం కష్టంగా ఉండేది. కళ్ళు తెరిసే ప్రార్థన చేసేవాడిని, చాలా ఇబ్బంది ఉండేది. అలాంటప్పుడు నేను ప్రార్థన చేయడము మెల్లమెల్లగా మెల్లమెల్లగా నడుచుకుంటూ ప్రార్థన, ఆ వాక్యాన్ని చదువుకుంటూ ప్రార్థన చేయడం, చిన్న చిన్నగా ప్రార్థన చేయడము, ఒంటరిగా ప్రార్థన చేయడం ఆ తర్వాత అలవాటు చేసుకున్నాను. అది ఒక జీవిత విధానంగా మారిపోయింది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మంచిది. ఇంకొక పాయింట్గా, మూడో పాయింట్కి వచ్చేసి ఆ బైబిల్ని చదవడం నేర్చుకోవాలండి కదండి. ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనం చూసుకున్నట్లయితే, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడే ఉండెను కదండి. మొట్టమొదటిగా విశ్వాసం ఉంచాలి, దేవుని నమ్మాలి. రెండవదిగా ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. మూడోదిగా నీవు వాక్యాన్ని నమ్మాలి. ఈ వాక్యమే దేవుడు, ఈ వాక్యమే దేవుని చిత్తమైందని నమ్మాలి. ఎందుకంటే అనేకమైన కన్ఫ్యూజన్స్ వస్తూ ఉంటాయి ప్రభువుని నమ్ముకున్నప్పుడు కదండి. అనేక మంది అనేకమైన డినామినేషన్స్, పాస్టర్లు, అనేకమైన బోధలు నిన్ను కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాయి. సో తొందరపడొద్దు, నిలకడగా ఉండాలి, నువ్వు లాంగ్ రన్లో ఉండాలి, చక్కగా వెళ్ళాలంటే బైబుల్ చదవడం నేర్చుకోవాలి. బైబుల్ దేవుని చిత్తం అని తెలుసుకొని ఈ బైబుల్లో నుంచే దేవుడు నీతో మాట్లాడతాడు అని గ్రహించి నువ్వు ప్రార్థన పూర్వకంగా బైబిల్ చదవడం నేర్చుకోవాలి. మరి నేను స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఇంట్లో కానీ ఆఫీస్లో కానీ, డ్యూటీకి వెళ్ళినప్పుడు ఆఫీస్లో కూడా చదివేవాడిని. అలాగున ఐదు సార్లు బైబిల్ చదివినాను కదండి. ఇప్పుడు కూడా చదువుతూనే ఉన్నాను, ఇంకా చాలా అంటే అలా అలా చదువుకుంటూ వెళ్ళిపోతున్నాను. కానీ రెగ్యులర్గా బైబిల్ చదివింది అయితే ఫైవ్ టైమ్స్ చదివినాను. ఇంగ్లీష్లో మూడు సార్లు, రెండు తెలుగు సార్లు, తెలుగులో రెండు సార్లు చదివినాను. King James, N I V, Amplified Bible ఇంగ్లీష్లో, తెలుగులో రెండు సార్లు చదివినాను. అనేకమైన ప్రసంగాలు కూడా వినడం నాకు ఒక అలవాటుగా చేసుకున్నాను. హల్లెలూయా. వాక్యాన్ని వినడం నాకు ఒక అలవాటుగా అయిపోయింది కదండి. దేవుని చిత్తం బైబిల్ చదవడము, వాక్యాన్ని వినడం. నేను చాలా మటుకు హండ్రెడ్లో ఎయిటీ పర్సెంట్ ఇంగ్లీష్ ప్రసంగాలే విన్నాను కదండి. నాకు ఎందుకో ఆ ప్రసంగాలు చాలా ఆకట్టుకున్న ఆ సమయంలో. ఇప్పుడంటే తెలుగు ప్రసంగాలే వింటున్నాను అనుకోండి. అమ్మండి నేను చెప్పేది two thousand nine two thousand ten ఆ సమయం నుంచి ముందుకు వచ్చిన టూ థౌజండ్ ట్వెల్వ్ ఆ సమయంలో కూడా, మరి రెండు వేల ఇరవై అంతవరకు కూడా మేబీ నేను ఇంగ్లీష్ ప్రసంగాలే విన్నాను. కొన్ని ప్రసంగాలు అయితే రెండు మూడు వందల సార్లు కూడా విన్నాను రిపీటెడ్గా. అంటే చాలా నచ్చేవన్నమాట. యూట్యూబ్లో కానీ ఇక్కడ వచ్చిన ఎవరైనా దైవ సేవకులు వచ్చినప్పుడు కూడా నాకు ఇంగ్లీష్లో ఆ సర్వీస్ ప్రసంగాలు, వాళ్ళు చెప్పే ఆ మాటలు ఎంతగానో ఆశీర్వాదకరంగా అనిపించేవి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో వినడం అలవాటు చేసుకోండి, దేవుని వాక్యాన్ని చదవడం అలవాటు చేసుకోండి, మూడో పాయింట్గా. నాలుగో పాయింట్గా చర్చికి వెళ్ళడం నేర్చుకోండి. హల్లెలూయా. కొత్తగా నమ్ముకున్న వారు చర్చికి వెళ్ళాలి. ఎందుకంటే గొర్రెలు సపరేట్గా ఉంటే నీరసించిపోతాయి, సంఘంలో ఉంటే బలంగా ఉంటాయి కదండి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పదో వచనం చూసుకున్నట్లయితే, సహోదర ప్రేమ విషయంలో ఒకరినందు ఒకడు అనురాగం గలవారై ఘనత విషయంలో ఒకరినొకడు గొప్పగా ఎంచుకున్నాడు. ఏ సంఘం అయితే నిన్ను ప్రేమిస్తుందో, నిన్ను ఘనపరుస్తుందో, నీతో ఆప్యాయంగా ఉంటుందో, ప్రేమగా ఉంటుందో, అలాంటి చర్చి వెతుక్కో, అందులో ఉండు, కొంచెం బలంగా శక్తిగా నువ్వు ఉండగలుగుతావు. హల్లెలూయా. లేదు బ్రదర్, అన్ని చర్చిలలో కొన్ని గొడవలు అవుతా ఉన్నాయి, అటు సైడు ఈ చర్చిలో వాక్యానుసారంగా లేదు, ఆ చర్చ్ ఎట్లా, ఈ చర్చ్ అట్లా, అలాంటప్పుడు నువ్వు ప్రార్థన చేసి ఒక మంచి నిర్ణయం తీసుకో. వాక్యానుసారంగా ఉన్న చర్చికి వెళ్ళు. బ్రదర్ అది పెద్ద చర్చ్, అక్కడ ఎవరు కూడా పలకరించే వాళ్ళు లేరు, నో ప్రాబ్లం, చర్చికి వెళ్ళు. అక్కడ పెద్ద సంఘమైన ప్రసంగికుని మాటలు వాక్యానుసారంగా ఉంటే అక్కడనే ఉండి మరి నువ్వు దేవుని వాక్యాన్ని చక్కగా నేర్చుకొని బలపడే అవకాశం ఉంది. సండే చర్చ్ మిస్ చేయొద్దు, ఉపవాస ప్రార్థనలు, సంఘానికి వెళ్ళడం అలవాటు చేసుకోవాలి. ఓకేనండి. మరి ఐదో పాయింట్గా ఫ్రెండ్స్, మంచి స్నేహితులు మనం కలిగి ఉండాలి. హల్లెలూయా. మొదటిగా విశ్వాసం చెప్పినాను, ప్రార్థన చెప్పినాను, బైబిల్ చదవడం నేర్చుకోమని చెప్పినాను, బైబిల్ చదవాలని చెప్పినాను, తర్వాత చర్చికి వెళ్ళాలి, సంఘంలో ఉండాలని చెప్పినాను. ఇప్పుడు ఒక పాయింట్ ఏంటంటే ఫ్రెండ్స్ కలిగి ఉండాలి, మంచి ఫ్రెండ్స్. పాత ఫ్రెండ్స్ని మెల్లమెల్లగా విడిచిపెట్టి కొంత కొత్త ఫ్రెండ్స్, కొత్త ఫ్రెండ్స్ అంటే ఒక పది మంది అవసరం లేదండి, ఒకరిద్దరు సరిపోతారు. హల్లెలూయా. ఆత్మీయంగా బలంగా ఉన్న వారి కోసం నువ్వు ప్రార్థన చేస్తే దేవుడే మంచి ఫ్రెండ్స్ నీకు ఇస్తారు. నూతనంగా మేబీ ప్రభువుని నమ్ముకున్న వ్యక్తి అయితే నా మాటలు నీకు చక్కగా మనసులో పెట్టుకోండి. నీవు నూతనంగా ప్రభువునందు విశ్వాసం ఉంచుతున్న వ్యక్తి అయితే నీకు మంచి స్నేహితులు అవసరమై ఉన్నారు, మంచి ఆత్మీయ నాయకత్వం అవసరమై ఉంది. అలాగ నిన్ను నడిపించే వారిని ఎన్నుకోవాలి. దాని విషయంలో ప్రార్థన చేస్తే దేవుడు మంచి వ్యక్తులను నీకు పరిచయం చేస్తాడు కదండి. సామెతల గ్రంథము ఇరవై ఏడు పదిహేడో వచనం చూసినట్లయితే, ఇనుము చేత ఇనుము పదునగునట్లు ఒకడు తన చెలికానికి వివేకము పుట్టించును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇనుము ఏం చేస్తుందండి? ఇనుమును పదును చేస్తుంది. నీ బలహీనమైన విశ్వాసాన్ని ఇంకొక బలమైన విశ్వాసం కలిగిన వ్యక్తి వచ్చిందంటే నీ విశ్వాసం పదునైతది, నీవు ఇంకా విశ్వాసంలో అభివృద్ధి చెందుతావు. కాబట్టి అలాంటి వ్యక్తులను నువ్వు ఎన్నుకొని వారితో స్నేహం చేసి నీ ఫోన్లలో కం ఏమంటే కొన్ని విషయాలు డౌట్స్ క్లారిఫై చేసుకోవడం, ఆ విధంగా ముందుకెళ్ళడం చేస్తే ఎంతో ఆశీర్వాదకరము. హల్లెలూయా. నాకు కూడా కొంతమంది ఫ్రెండ్స్ ఏమంటే కొంతమంది ఆత్మీయ నాయకులు కొంచెం ఇన్ఫర్మేషన్ వాళ్ళు కొన్ని సమస్యలో వాళ్ళు ఏమంటే నాకు కొన్ని సలహాలు ఇవ్వడం బట్టి ఏమంటే దేవుని కృపను బట్టి నేను ఇంతవరకు నిలబడగలిగినాను. హల్లెలూయా. కాబట్టి అలాంటి సహవాసం, మంచి సహవాసం మనకు కావాలి. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెడగొడుతుందని మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో ఉంది. ఆ విధంగా దుష్టులతో స్నేహం చేయొద్దు. ఆ మరి విశ్వాసానికి వ్యతిరేకమైన వారితో, అన్యులతో, లోక సంబంధులతో, తిండిపోతులతో, త్రాగుబోతులతో వీళ్ళతో ఫ్రెండ్షిప్ చేయొద్దు. ఎందుకంటే అలాంటి వాటితో ఫ్రెండ్షిప్ చేస్తే అవే అలవాట్లు వస్తాయి, త్వరగా పడిపోతారు, వెనుకకు కూడా వెళ్ళిపోతారు. సో మంచి ఫ్రెండ్స్ ఏర్పాటు చేసుకోండి. ఓకేనా అండి? మంచి పాయింట్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఫైవ్ పాయింట్స్ అయిపోయినాయి. ఇంకొక ఆరో పాయింట్ మనం చూసుకున్నట్లయితే ఆ ఆరో పాయింట్లో ప్రసంగి గ్రంథము ఐదో అధ్యాయం మొదటి వచనం, నీవు దేవుని మందిరమునకు పోనప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొనుము, బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము, వారు తెలియకయే దుర్మార్గ పనులు చేదురు. దేవునికి స్తోత్రం. చూసినారా అండి? మరి నువ్వు కొత్తగా నమ్ముకున్నావా ప్రభుని, యేసుక్రీస్తునందు కొత్తగా విశ్వాసం ఉంచుతున్నావా? అయితే దేవుని మందిరానికి వెళ్ళు, చక్కగా విను, వాక్యాన్ని నేర్చుకో, దేవుని చిత్తాన్ని గ్రహించు. ఏమండి, ఆ త్వర త్వరగా నేను సేవ చేయాలి, ఏదో అయిపోవాలి, సంథింగ్ ఏదో ఆ టీవీలలో ప్రసంగాలు చూసి, యూట్యూబ్లో ప్రసంగాలు చూసి సంథింగ్ ఏదో ఎవరో కూడా అక్కడ ఏదో చేస్తున్నారు, ఆ అదేదో అద్భుతం జరిగింది, అక్కడ ఏదో ప్రవచనం చెప్పినారు, సంథింగ్ ఏదో స్పెక్టాక్యులర్స్గా ఏమండి కరిస్మాటిక్గా ఏదో సంథింగ్ ఊగిపోవడం, సంథింగ్ ఏదో ఆందోళన చేయడం, ఇవన్నీ వద్దు. ప్రశాంతంగా దేవుడు నిన్ను ఎక్కడ నడిపిస్తే అక్కడ వెళ్ళు, నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో. సేవ చేయాలి, ఏదో నేను సాధించాలి, ఇంకేదో చేయాలన్నది వద్దు కదండి. చిన్న చిన్నగా దేవుడు నడిపిస్తాడు. ఓకేనా? సేవ చేయొద్దంటే కంప్లీట్గా చేయొద్దని నా ఉద్దేశం కాదు. నీవు కొత్తగా నమ్ముకున్నావు కాబట్టి ప్రభునందు కొంచెం స్థిరపడి బలపడి ఆత్మీయంగా అభివృద్ధి చెంది ఆ తర్వాత దేవుని చిత్తానుసారంగా నువ్వు చేయొచ్చు. ఓకేనా అండి? సో త్వర త్వరగా మరి నీ మందిరానికి వెళ్ళినప్పుడు జాగ్రత్త, నీ ప్రవర్తన జాగ్రత్త, బలి అర్పణలు కానుకలు ఇవేమి వద్దు కదండి. కొత్తగా వచ్చిన వాళ్ళు దశం భాగాలు ఇవ్వాలి, మీరు కానుకలు ఇవ్వాలి, ఏదో మీరు సంఘానికి మీరు వచ్చిన శాలరీ నుంచి టెన్ పర్సెంట్ ఇవ్వాలి, ఇవన్నీ మాటలు చెప్పినప్పుడు నిరుత్సాహపడతారు. మేబీ నువ్వు కొత్తగా నమ్ముకున్నావేమో, నువ్వు కానుకని ఇవ్వని అవసరం లేదు, దశం భాగాలు ఇవ్వని అవసరం లేదు, ఏమండి నువ్వు ఆ దేవుని సేవ చేయాల్సిన అవసరం లేదు. కొంచెం ఎదగాలి, నువ్వు ఎదిగి బలపడి, అంటే నువ్వు చెయ్యొద్దు, నువ్వు అనర్హుడు అని కాదు నా ఉద్దేశం. నీ కొంచెం ఎదిగిన తర్వాత ఆత్మీయంగా బలపడిన తర్వాత, అంటే నా ఉద్దేశం ఈ మాటలు ఎవరికి చెప్తున్నానంటే కొత్తగా ఇప్పుడిప్పుడే ప్రభు గురించి తెలుసుకుంటున్న వాళ్ళు, ఏమంటే ఒక వన్ వీక్ అయింది, వన్ మంత్ అయింది, కొత్త కొత్తగా వన్ ఇయర్ అయింది బ్రదర్, నాకు ఏం అర్థమైతలేదు, కన్ఫ్యూజన్లో ఉన్నా, నీవు దేవుని సేవ ఇప్పుడే స్టార్ట్ చేయొద్దు. సే దేవుని సేవ చేయలేకి వెళ్ళకు, కానుకలు మన దశం భాగాలు ఇందులో కూడా వద్దు. స్థిరంగా దేవుని నమ్ముకొని భక్తి విషయంలో ముందుకెళ్తా ఉండు. దేవుడు తన చిత్తాన్ని నీకు బయలుపరిచి నిన్ను సమృద్ధిగా ఆశీర్వదించినప్పుడు, నీకు బలమైన ప్రేరేపణ కలిగినప్పుడు అప్పుడు నువ్వు కానుకలు ఇస్తూ ఆ తర్వాత సేవ కూడా చేస్తూ. ఓకేనా? ఇది నా సజెషన్ మాత్రమే, ఎవరు కూడా దీన్ని ఆ తప్పుగా అర్థం చేసుకోవద్దు. మీరు దేవుని సేవ చేయాలి, అది మీరు అర్హులే, దేవుని కృప మీకుంది. కాకపోతే మీరు కొత్తగా వచ్చినారు కాబట్టి సేవ విషయంలో వెళ్ళకండి, ఇంకోటి కానుకల విషయంలో కూడా వెళ్ళకండి. కొంచెం దాని విషయంలో మీరు, ఎందుకంటే ఆ తొందరపడి మీరు అవన్నీ చేసినా నాకు ఇంకేం జరగలేదు అన్న ఆందోళన ఉంటున్నారు చాలా మంది. ఆ ఆందోళన పోవాలని చెప్తున్నాను. ఓకేనా అండి? సీనియర్ క్రైస్తవులు మీరు దేవుని సేవ చేయాలి, ఓకేనా? దశం భాగాలు ఇవ్వాలి, కానుకలు కూడా ఇవ్వాలి, ఓకేనా? మీకు అన్ని తెలుసు, ఓకేనా? కొత్తగా వచ్చిన వాళ్ళకి చెప్తా ఉన్నాను, ఓకేనా అండి? మంచిది. లాస్ట్ ఇంకొక పాయింట్ మనము చూసుకున్నామండి, లాస్ట్ పాయింట్గా ఏమండి, ఏడో పాయింట్గా ఆ పుస్తకాలు చదవాలి. ఏమండి, ఇందాకేం చెప్పినానండి, దేవుని సేవ గురించి, కానుకల గురించి, దాంట్లో మీరు ఇప్పుడు ఇన్వాల్వ్మెంట్ వద్దని చెప్పినాను. ఓకేనా? ఇప్పటికి ఆరు పాయింట్లు చెప్పినాను కదండి. లాస్ట్ పాయింట్, ఏడో పాయింట్గా పుస్తకాలు చదవాలి. బైబిలే కాదు, ఇంకా ఆత్మీయమైన పుస్తకాలు చాలా ఉన్నాయి. ఈ మధ్య యూట్యూబ్లో కూడా మంచి మంచి సాక్ష్యాలు పెడతా అన్నారు, అవి కూడా మీరు వింటే బలపడతారు కదండి. నేను ప్రభువుని నమ్ముకున్న కొత్తల నుంచి ఇప్పటి వరకు ఆ మేబీ చాలా పుస్తకాలు చదివినానండి. ఒక సంచి నిండా నా దగ్గర ఉన్నాయి చాలా పుస్తకాలు, కొంతమందికి ఇచ్చేసినాను, ఇంకా ఉన్నాయి నా దగ్గర. అందులో ఈ వాక్యం వింటున్న వారికి మీకు మంచిగా ఉపయోగపడే పుస్తకాలు, ఒకవేళ మీరు ఇంగ్లీష్ చదివే పుస్తకాలు చదువుతా అంటే పర్పస్ డ్రివెన్ లైఫ్ అనే రిక్ వారెన్ గారు రాసినారు, ఆ పుస్తకము చదవండి. ఆ మరి తెలుగులో కూడా జాక్ పూమెన్ గారు చాలా పుస్తకాలు రాసినారు. ఆ ఇంకా ఏమన్నా రాసినారంటే ఇంకా చాలా మంది భక్త్ సింగ్ గారి పుస్తకాలు ఉన్నాయి. ఆ మరి దైవ సేవకులు అనేక మంది వారి ఆత్మీయ మరి విలియం కేరీ గారి గురించి కానీ ఆ చాలా మంది పుస్తకాలు ఉన్నాయండి కదండి. అవన్నీ డిజిఎస్ దినకర్ గారి పుస్తకాలు ఉన్నాయి, వారి ఆత్మీయ అనుభవాలు. అంటే ఈ సేవకుడు కరెక్ట్, ఈ సేవకుడు రాంగ్ అన్న విషయాల్లోకి నేను వెళ్ళట్లేదండి కదండి. కొత్తగా నమ్ముకున్న వారు ఆత్మీయమైన పుస్తకాలు చదివితే, ఆత్మీయమైన సాక్ష్యాలు మీరు వింటే కొంచెం లోతుగా విషయాలను అర్థం చేసుకోవడానికి ఉంటుంది. ఓకేనా అండి? సో అటు రీతిగా మీరు పుస్తకాలు చదవడం నేర్చుకోండి. ఏమండి, ఆ యూట్యూబ్లో సాక్ష్యాలు వినడం, ఆ దేవుని గురించి ఆ విషయాలు కొత్తగా తెలుసుకోవడం, ఆత్మీయమైన పుస్తకాలు నిన్ను స్థిరపరుస్తాయి. ఏమంటే యూట్యూబ్లో ఎన్ని వాక్యాలు విన్నా అది వేరే, పుస్తకం చదవడం వేరే, దానికి దీనికి చాలా తేడా ఉంటుంది. మీరు నేను చెప్పినట్లు మీరు ఒక పుస్తకం చదివి చూడండి. దీని గురించి ఒక బ్యాక్ సపోర్ట్ ఒక వచనాన్ని చూద్దాం. హబక్కూకు రాసిన గ్రంథము రెండో అధ్యాయం మొదటి నుంచి మూడు వచనాలు. హబక్కూకు రెండో అధ్యాయం మొదటి నుంచి మూడు వచనాలు. మళ్ళీ షార్ట్ వీడియోనే చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఇది కొన్ని కారణాలను బట్టి ఏమంటే లాంగ్ వీడియో అవుతా ఉంది. కాబట్టి మా కోసం ఈ చిన్న పరిచయం కోసం మీరు ప్రార్థన చేయండి. ఓకేనా? హబక్కూకు రాసిన గ్రంథము రెండో అధ్యాయం మొదటి నుంచి మూడు వచనాలు మనం చూసుకుందాం. ఆయన నాకు ఏమి సెలవిచ్చునో, నా వాదము విషయమై నేనేమి చెప్పుదునో చూచుటకై నేను కావలి స్థలం మీదను గోపురం మీదను కనిపెట్టుని ఎందుకు ఎందును అనుకొనగా యెహోవా నాకు ఈలాగు సెలవిచ్చును, చదువువాడు పరిగెత్తుతూ చదువ వీలు కలుగునట్లు నీవు ఆ దర్శన విషయంలో పలక మీద స్పష్టముగా రాయము. ఆ దర్శన విషయము నిర్ణయకాలమున జరుగును, సమాప్తముగుటకై ఆతురపడుచున్నది, అది తప్పక నెరవేరును. అది ఆలస్యంగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును, జాగు చేయక వచ్చును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఏమండి, ప్రవక్తతో దేవుడు ఏం చెప్తున్నాడు? కనిపెట్టాలి కదండి. ఆయన కనిపెడతా ఉన్నాడు, దేవుడు దర్శనం ఇచ్చినాడు. స్పష్టంగా నీవు మరి రాయి, ఈ వచనాలన్నీ రాయి. చదువువాడు పరిగెత్తుతూ చదువునట్లు ఆ దర్శన విషయం నీవు పలక మీద స్పష్టంగా రాయి. అంటే అంత దూరం నుంచి చూసినా కూడా ఆ దర్శనం కనబడాలి. పుస్తకం ఏదైనా రాయడం నేర్చుకోండి, డైరీ, దేవుడిచ్చిన వాగ్దానాలను రాయడం నేర్చుకోండి. బైబిల్లో ఏదైనా మార్క్స్ ఏమైనా ఏమైనా డేట్ వేసి పెట్టుకోవడం వాగ్దానాలది. ఇంకా అండి, పుస్తకాలు చదవండి, చదివి దర్శనం ఏమండి, దేవుడు మీకు వచ్చిన చాలా దర్శనాలు వస్తూ ఉంటాయి కొత్తగా నమ్ముకున్నప్పుడు. ఏమంటే కొన్ని కళలు వస్తూ ఉంటాయి, అనేక మంది చెప్తా ఉంటారు. ఈ దర్శనాన్ని స్థిరపరచడానికి ఏమండి ఆ ఒక నీకు ఇంకా క్లారిటీగా రావడానికి, దేవుని చిత్తాన్ని సంపూర్ణంగా తెలుసుకోవడానికి పుస్తకాలు చదవడం ఎంతగానో ఉపయోగపడుతుంది. నా సొంత అనుభవం ప్రకారం చెప్తున్నాను కదండి. ఆ నాకు కొన్ని డౌట్స్ ఉండేవి. అప్పుడు నేను ఆత్మీయ పుస్తకంలో అనేక చదివినప్పుడు విట్నెస్ లీ గారి, చైనా భక్తుడు, వాచ్మెన్ నీ గారు, ఈ పుస్తకాల్లో కొన్ని విషయాలు చదివినప్పుడు నా డౌట్స్ చాలా క్లియర్ అయినాయి కదండి. ఆ చైనాలో ఒక భక్తురాలు మేరీ వాంగ్ చో, ఆమె పుస్తకం రాసింది విశ్వాసము ఉరి కదండి. సబ్జెక్ట్ డిఫరెంట్గా ఉంటుంది కానీ లోపల ఆమె సాక్ష్యం చాలా అద్భుతంగా ఉంటుంది. వీలైతే మీకు దొరికితే చదవండి. ఒకవేళ మీరు హైదరాబాద్లో ఉంటే ఏమండి, ఈ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉంటే మీకు clock tower, Secunderabad clock tower దగ్గర బుక్ స్టాల్స్ ఉన్నాయి. అక్కడ మీకు క్రైస్తవ పుస్తకాలు దొరుకుతాయి. ఓకేనా అండి? యూట్యూబ్లో కూడా మంచి సాక్ష్యాలు ఉన్నాయి, వినండి. సో ఈ ఏడు పాయింట్లు గుర్తుపెట్టుకోండి. కొత్తగా నమ్ముకున్న వాళ్ళు ఏమండి, మరి ప్రార్థనలో మరి ఫస్ట్ విశ్వాసం, దేవుని సంపూర్ణంగా విశ్వసించండి. అబ్రహాము వాళ్ళ నిరీక్షణ కలిగి ఉండండి, మొదటి పాయింట్. రెండు, ప్రార్థనలో స్థిరంగా ఉండండి, ప్రార్థన నేర్చుకోండి, మీకున్న సమస్యలన్నీ దేవునికి చెప్పండి. మూడు, బైబిల్ చక్కగా చదవండి, బైబిలే దేవుని చిత్తం, వాక్యానుసారంగా ఉన్న సంఘానికి వెళ్ళండి, అందులోనే స్థిరంగా ఉండండి కదండి. మూడో పాయింట్ ఏంటంటే చర్చికి వెళ్ళాలి, వాక్యానుసారంగా ఉన్న సంఘాన్ని ఎంచుకొని అందులో ఉండండి. ఏమండి, ఐదో పాయింట్గా మంచి స్నేహితులు, గుడ్ ఫ్రెండ్స్ కదండి, గుడ్ ఫ్రెండ్స్ వాళ్ళు నీకు ప్రోత్సాహం ఇచ్చేవారు, వాక్యానుసారంగా నడిపించేవారిని ఎన్నుకోండి. ఇంకా ఆరో పాయింట్గా సేవ విషయాల్లో మీరు ఇప్పుడే జోక్యం చేసుకోవద్దు, కానుకలు దశం భాగాల్లో వెళ్ళొద్దు అని చెప్పినాను, అవి ఇవ్వద్దని కూడా చెప్పినాను. ఎందుకంటే కొత్తగా నమ్ముకున్న వారికి చాలా అవిశ్వాసము, కన్ఫ్యూజన్ ఉంటుంది. మీరు బలపడినాక ఇవ్వండి, బలపడినాక దేవుని సేవ చేయండి కదండి. ఇది కొత్త వాళ్ళకు మాత్రమే నేను చెప్తా ఉన్నాను, ఇది నా సలహా మాత్రమే. ఓకేనా అండి? ఆ పుస్తకాలు చదవడం లాస్ట్ పాయింట్, ఏడో పాయింట్, పుస్తకాలు చదవడం, దైవ సంబంధమైన ఆత్మ సంబంధమైన విషయాలు తెలుసుకోవడము కదండి. పుస్తకం అంటే నాకు సాధు సింగర్ సుందర్ సింగ్ గారి పుస్తకం చాలా బాగా నచ్చింది. మీరు కూడా వీలైతే కొన్ని చదవండి. సాధు సుందర్ సింగ్ గారి జీవిత సాక్ష్యం కావచ్చు, ఆయన ప్రసంగాలు కూడా రెండు మూడే ఉంటాయి, అవి కూడా పుస్తకాలు చదవండి, చాలా బాగుంటుంది. ఇంకా అనేకమైన పుస్తకాలు ఉన్నాయి, అనేకమైన పుస్తకాలు ఉన్నాయి. మరి ముఖ్యంగా బైబిల్ చదవండి. హల్లెలూయా. బైబిల్ దేవుని సంపూర్ణ చిత్తం, ఇందులో కన్ఫ్యూజన్ ఉండదు. ప్రార్థనలో స్థిరంగా ఉండండి. ఈ వాక్యం ద్వారా మీరు బలపడ్డారని నమ్ముచున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం విన్న ప్రతి వ్యక్తిని దర్శించండి. మరి ఏడు పాయింట్లు మేము డిస్కస్ చేసినాం ప్రభా. ఆ పాయింట్ల ప్రకారం మీరు అన్ని విషయాల్లో మరి ఆ ప్రార్థనలోను, వాక్యంలోను, మరి సహవాసంలోను, ఇంకా చర్చికి వెళ్ళడం విషయంలోను, పుస్తకాలు చదవడం విషయంలోను ప్రభు అన్ని విషయాలు వీళ్ళు ఎదిగి ఆత్మీయంగాను భౌతికంగాను బలపడి ఆశీర్వదింపబడినట్లు వీరిని దీవించి ఆశీర్వదించమని, సహాయం చేయమని, నీ కొత్తగా ఉన్నప్పుడు ప్రభా ఎన్నో కన్ఫ్యూజన్స్ ఉంటాయి, కన్ఫ్యూజన్ అన్నింటిలో నుంచి విడిపించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.